నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వీడియోలు కొద్దిగా లేట్ అవుతున్నాయండి. నేను ముందుగానే మీకు చెప్తూ వస్తున్నాను. అయితే కొంచెం కొంచెంగా ప్రయత్నం చేద్దాము అనే ఆలోచనతో మళ్ళీ వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు ఆరోగ్యం అయితే కొద్దిగా కుదుట పడింది. ఎండలు, ఇది ఎండాకాలం కాబట్టి ఎండలు అంత విపరీతమైన ఎండలైతే ఈసారి చాలా తక్కువ. మరి ఎందుకో వాతావరణము అలా కొద్దిగా చేంజ్గా అనిపించి కొద్దిగా అనారోగ్యాలు కూడా వచ్చాయి. ఇంకా అన్ని వేళలా మన వేళ అవుతుందని అనుకోకూడదు కదా. అలాగే ఏదో ఒకటి శరీరం అన్నాక ఏదో ఒక దానికి తట్టుకోవాల్సిందే. అందుకని నేను వీడియోలు చేయడం కూడా చాలా లేటుగా చేస్తున్నాను. మీరందరూ ఈ విషయాన్ని గమనించుకొని నేను పెట్టే ప్రతి వీడియోకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. ఇంకా వచ్చేది ఇంకా ఒక 4-5 రోజుల్లో మృగశిర కార్తీ వస్తుంది. 8వ తారీఖు ఆదివారము మృగశిర కార్తీ అండి. ఇంకా మృగశిర కార్తీలో కొద్దిగా వర్షాలు మొదలవుతాయి. ఋతుపవనాలు అనేది కొంచెం కొంచెంగా కదులుతూ ఇంకా మనకు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కొద్దిగా వర్షాలు అయితే పడుతూ ఉంటాయి. ఈసారి వర్షాలు కూడా బాగా ఉన్నాయని చెప్తున్నారు. ఎండలు తక్కువ ఉన్నాయి కానీ ఎండాకాలము అనేది కొంచెం తక్కువే ఎండ, కానీ వర్షాలు మాత్రం బాగున్నాయని చెప్తున్నారు. అది ఎంతవరకు వేచి చూడాల్సిందే. కాబట్టి ఏదేమైనా కూడా మనుషులకు తట్టుకునే శక్తి భగవంతుడు ఇచ్చినప్పుడు ఎండాకాలమైనా, వర్షాకాలమైనా, చలికాలమైనా ఏ సీజన్కి ఆ రోగాలు అనేది వెంటాడుతూ ఉంటాయి. ఆ రోగాలను కూడా తట్టుకునే శక్తి మన శరీరము ఏ రకంగా స్పందిస్తుందో చూసుకొని మనం జాగ్రత్తలు పాటించాలి. అందుకని నేను కొంచెం అనారోగ్యంగా ఉన్నా కూడా మీకు ఏదో ఒక వీడియో సమాచార పరంగా అందివ్వాలనే ఆలోచనతో నేను వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. అయితేనండి ఇంకా వర్షాకాలం మొదలవుతుంది. మృగశిర కార్తె 8వ తారీఖు ఆదివారం వస్తుందండి. ఆ రోజు వ్యవసాయదారులు కొద్దిగా వ్యవసాయము దుక్కి దున్నడానికి ప్రయత్నిస్తుంటారు. ఇంకా పట్టణాల్లో అయితే ఇంకా వర్షాలు మొదలవుతాయి ఆ రోజు నుంచే అని కొద్దిగా మనకు కార్తీ అంటే మృగశిర కార్తీ పరంగా మనము వర్షాలు కురుస్తాయని మనం పూర్వీకుల నుంచి కార్తులు అనేది మనం పాటిస్తుంటాము. 15 రోజులకు ఒక కార్తీ ఉంటుందండి మృగశిర కార్తులు. మృగశిర కార్తీ అనేది రోహిణి కార్తీ అయిపోతుంది. అయిపోయి మృగశిర కార్తీలోకి ప్రవేశిస్తుంది. ఇలా కార్తులు అనేది మనకు 15 రోజులకు ఒక కార్తీ మారుతుంది అనమాట. కాబట్టి ఈ మృగశిర కార్తీలో వర్షాలు పడవచ్చు, పడకపోవచ్చు. కానీ అది భూమి అదను చేసుకోవడానికి మాత్రం పనిచేస్తుంది. ఇంకా బాగా విపరీతమైన వర్షాలు అంటే మనకు శ్రావణ మాసం నుంచి బాగా మొదలవుతాయి. ఆషాఢ మాసము, శ్రావణ మాసం నుంచి ఇంకా వర్షాలు అనేది దిట్టంగా కురుస్తుంటాయి. అలాంటప్పుడు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, రోడ్డు దాటేవాళ్ళు, వర్షం వచ్చినప్పుడు రోడ్డు పైన వరదలు పారేటప్పుడు ఇలాంటి స్కూళ్ళు అయితే పిల్లలకి ఓపెన్ అవుతాయి కదా. అలాగే ఆఫీసుల నుంచి వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు ఎలాంటి వారైనా కూడా వరదలు వచ్చినప్పుడు, వర్షం పడి వరదలు వచ్చినప్పుడు రోడ్లన్నీ బాగా నడుము లోతు, మోకాళ్ళ లోతు వాటర్ వస్తుంటాయి. అప్పుడు జాగ్రత్తలు, చాలా జాగ్రత్తలు పాటించాలి. మనము ముందు చూపు అనేది ముందుగా మనము ప్రయత్నం చేసుకొని నిలబెట్టుకోవాలి. ఆ ముందు చూపు లేకపోతే ఎక్కడైనా కాలు జారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలము ఎక్కడ కాలు నీళ్లు ఉన్నప్పుడు కింద భూమి ఏ రకంగా ఉందో అన్న సంగతి మనకు తెలియదు. కాబట్టి మన జాగ్రత్తలు మనం పాటించుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ ఆ వాటర్లో దాటుకుంటూ మెల్లగా తమ తమ గృహాలకు చేరుకోవాలని అందరికీ సూచన. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏ కాలమైనా మనకు భూమిపైన ప్రాబ్లం ఉండదు. వర్షాకాలమే మనకు భూమిపైన ప్రాబ్లం కనిపిస్తుంది. ఎందుకంటే వాటర్ అనేది విపరీతంగా వస్తూ ఉంటాయి వర్షం పడ్డప్పుడు. ఆ వర్షానికి పిడుగులు ఇలాంటివి మనము చాలా సూక్ష్మంగా ఆలోచన చేసుకొని ముందు చూపుగా మన ఎవరెవరు ఆఫీసులకు, ఎవరెవరు స్కూళ్ళకు, ఎవరెవరు ఇంటికి వాళ్ళు సుఖంగా చేరుకుంటే ఇంటిలో ఉన్న వారికి కూడా ఎదురు చూపులు ఉండవు, భయపడే ఆలోచన ఉండదు. కాబట్టి వర్షాకాలం కాబట్టి అన్ని జాగ్రత్తలు మనం పాటించుకొని ముందుకు వెళ్దాం. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం అండి.